Shalom, good morning. నాలుగు రోజుల తర్వాత మళ్ళా వీడియో చేయడానికి ప్రభు కృప చూపారు. అందుచేత ఈరోజు మీ ముందుకి రావడం జరిగింది. పన్నెండు రోజులుగా చాలా బలహీనంగా ఉన్నాను నేను. సెలైన్స్ ఎక్కినాయి నాకు, మెట్రోజుల్, పారాజోలిన్, అలాగే సిఫ్రాన్ మెడిసిన్స్ ఎక్కించుకొని నిన్నటిదాకా అవి ఎక్కుతూనే ఉన్నాయి. ఈరోజు వీడియో చేయాలనిపించింది, అందుకనే మీ మధ్యకు రావడం అనేది జరిగింది. బైబిల్ స్టడీ చేస్తున్నాం ఇప్పుడు. ఈ బైబిల్ స్టడీకి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం మనం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయానికి ఇప్పుడు మనం వచ్చాం. ఇది చదువుకుంటూ వెళ్తే చాలా సమయం అయిపోతుంది, అందుకనే కొద్ది నిమిషాలు మరి వాక్యాన్ని చదువుతాను, తర్వాత దాని గురించి కొంచెం విశ్లేషణ చేస్తాను అని తెలియజేస్తున్నాను. పదమూడో అధ్యాయంలో ఆ దినమందు యేసు ఇంటి నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను. బహుజన సమూహములు ఆయన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ దరిని నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి మొలిచి వెంటనే వాడిపోయెను. సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరులైనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేసెను. కొన్ని మంచి నేలను పడెను. ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను. చెవిగలవాడు వినుగాక అని చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక.
ఇక మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నుంచి ఉపమానములు, ప్యారబుల్స్ అవి ప్రారంభించబడ్డాయి. ప్యారబుల్స్ ప్రజలకు ఈజీగా అర్థమయ్యే రీతిలో ఆయన ప్యారబుల్స్ చెప్పుకుంటూ వచ్చారు. ఆ ప్యారబుల్స్ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులో ఎన్ని ప్యారబుల్స్ ఉన్నాయో మత్తయి సువార్తలో వాటన్నిటిని కూడా మనం ధ్యానం చేస్తాం. మనం యేసు ప్రభు వారు ఇంటి నుండి బయలుదేరి సముద్ర తీరమునకు వెళ్ళాడు అని వ్రాయబడింది. ఇంటి నుండి బయలుదేరి, అది ఏ ఇల్లు? కపెర్నహూములోని ఇల్లా, ఎవరిదైనా ఒకరిల్లా, లేక నజరేతులో ఉన్న తన ఇల్లా? అంటే తన యొక్క తల్లి, తన యొక్క సహోదరులు సహోదరులు వాళ్ళు ఉంటున్న ఆ ఇల్ల, ఎవరిల్లు అనేది మనకు తెలియాలి అంటే తన తన ఇంటి నుండి, అంటే ఖచ్చితంగా కపెర్నహూములోని నజరేత్, అది గలిలయ, ఇది క్యాపిటల్ సిటీ కపెర్నహూము, అక్కడున్న నజరేత్, నజరేతు నుండి బయలుదేరి ఆయన సముద్ర తీరానికి వెళ్ళారు. సముద్రం అంటే ఏ సముద్రం? ఇశ్రాయేలు చుట్టూ ఉన్న సముద్రాలు ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, ఒకటి సముద్రము అంటే మధ్యధరా సముద్రము, మెడిటేరియన్ సీ. రెండవది అక్కడ గలిలయలో ఒక సరస్సు ఉంది, మంచినీటి సరస్సు, దాన్ని గలిలయ సముద్రము అంటారు. కానీ అది సముద్రం కాదు, సరస్సు. హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ ఎలాగో, సాగర్ అంటే సముద్రం కదా, ఎలాగో అలాగా మంచి సముద్రం ఇది, అంటే మంచి సరస్సు, మంచినీళ్ళ సరస్సు. ప్రపంచంలో ఉంటున్న మంచినీటి సరస్సులో ఇది రెండవది, ఇది రెండవది. అందుచేత ఇది ఇక్కడ గలిలీలందరూ కూడా చాలామంది చేపలు పట్టేవాళ్ళు ఉంటారు. చేపలు గేలాలు వేస్తారు, అలాగే వలలు కూడా వేసి చేపలు పట్టుకుంటూ ఉంటారు. చేపలను ఎక్కువగా తింటారు. అందుచేత గలిలయులు తెలివితేటల్లో ఎక్కువ జ్ఞానం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి.
జ్ఞానం ఎక్కువ ఉంటుంది. చదువు లేకపోయినా జ్ఞానవంతంగా ఉంటారు గలిలయులు. మనకి పాస్టర్స్ ఉంటారు కదా, పాస్టర్స్లో విద్యావంతులైన పాస్టర్ల కంటే కూడా విద్య లేని పాస్టర్లు చాలా జ్ఞానంగా ఉంటారు. విద్య కలిగిన వాడు బైబిల్ కాలేజీకి వెళ్తాడు. అక్కడ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు బైబిల్ స్టడీ చేసి అక్కడ సెమినార్ అనమాట, థియలాజికల్ సెమినార్, అది వేదాంత కళాశాల. అక్కడ నేర్చుకున్న విషయాలను అతడు బోధిస్తాడు. కొంతమంది అసలు అవి కూడా బోధించలేరు, బైబిల్లో రాయబడినవి కూడా చెప్పలేరు. వెళ్తారు, అమెరికా వెళ్తారు, జర్మనీ వెళ్తారు, ఇంగ్లాండ్ వెళ్తారు, బైబిల్ కాలేజెస్లో స్టడీ చేసి వస్తారు. కానీ ఎక్స్పోజిటరీ చేయడంలో మాత్రం, విశ్లేషణ, వాక్యమును విశ్లేషించే విషయంలో మాత్రం చాలా తక్కువగా, ఏమీ కూడా చెప్పలేని మందమతులుగా ఉంటారు. అందుకనే జ్ఞానం లేని వాడు ఎవడైనా ఉంటే మీరు నా యొద్దకు వచ్చి జ్ఞానాన్ని నేర్చుకోండి అన్నాడు దేవుడు యేసు ప్రభువారు. ఆ విధంగా జ్ఞానం లేనివాడు జ్ఞానం అడగాలి, అడగాలి, జ్ఞానం అడగాలి. సొలొమోన్ని దేవుడు అడిగాడు, నీకేం కావాలి కోరుకో అంటే, అయ్యా నాకేం వద్దయ్యా, జ్ఞానం కావాలి అని అడిగాడు. సోఫియా, జ్ఞానం. ఆ జ్ఞానాన్ని మనం పొందుకోవాలి. దైవికమైన జ్ఞానం, లోక సంబంధమైన జ్ఞానాలు కాదు. ఈనాడు చర్చిలో ఉపయోగపడుతుంది ఏంటంటే లోక సంబంధమైన లౌకికమైన జ్ఞానం. ఈ జ్ఞానంతోనే అనేకుల్ని ఆకర్షిస్తూ ఉన్నారు. వ్యాపార విషయాల్లో ఏ విధంగా అయితే అడ్వర్టైజ్మెంట్స్ మనం చూడగలుగుతూ ఉంటామో ఆ విధంగా ఇక్కడ కూడా అటువంటి చాలా టాలెంటెడ్గా, లాజికల్గా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ తప్పది, ప్రజల్ని ఆకర్షించడం కొరకు లాజికల్గా మాట్లాడవలసిన అవసరం లేదు. ప్రకృతి సంబంధమైన మనుషుల వలె అవన్నీ చేయవలసిన అవసరం లేదు. ఇది క్రైస్తవ్యం అనేది ఆధ్యాత్మిక స్థితి. ఈ ఆధ్యాత్మిక స్థితిలో ఇది మనుషులను ఆధ్యాత్మికంగా నడిపించేదే కానీ ఆర్థికంగా, రాజకీయంగా ఇది నడిపించేది కాదు ఇది. అందుకని వాటి జోలికి అసలు దైవజనుడు వెళ్ళకూడదు. దైవికమైన విషయాలనే బోధించాలి. మేము హాస్పిటల్ కడుతున్నాం, కానుకలు ఇవ్వండి, మేము బైబిల్ కాలేజీ కడుతున్నాం, మాకు చందాలు ఇవ్వండి అని చెప్తూ ఉంటారు చాలామంది పాస్టర్స్. మేము చర్చ్ కడుతున్నాం, మీరు కానుకలు ఇవ్వండి అని. నేను నేను చదువుకునే బిఏ చదువుకునే రోజుల్లో కొత్తగా ఒక నాటిక వచ్చింది. ఒక నాటిక, ఒక డ్రామా ఒక డ్రామా ఏంటి అది అంటే, సమాధులు కడుతున్నాం చందాలు ఇవ్వండి అని. సమాధులు కడుతున్నాం చందాలు ఇవ్వండి. ఇంకా క్రైస్తవ సమాధుల గురించి కూడా చాలా పోరాటాలు ఉన్నాయి. దానికి ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ట్రెజరర్స్, దానికి ఒక కమిటీ కూడా ఉందన్నమాట. సర్లే, సచినోడిని ఎక్కడ పాతి పెట్టినా ఒకటే, అందరినీ లైన్గా సీరియల్గా ఒక చోట పాతి పెట్టాలి అని బైబిల్ ఎక్కడా చెప్పలా. బైబిల్లో ఏమని చూస్తూ ఉంటే మనం రాజులందరినీ ఒక వరుస క్రమంలో పాతి పెట్టారు, ప్రవక్తలందరినీ కూడా ఒక వరుస క్రమంలో పాతి పెట్టడం అనేది జరిగింది. అందుకనే సమాధుల దొడ్డికి మనం వెళ్ళినప్పుడు అక్కడ ప్రవక్తల యొక్క సమాధులు ఉంటాయి, అక్కడ రాజుల యొక్క సమాధులు ఉంటాయి. ఇశ్రాయేలీల రాజుల్లో ఒకడు కుష్ఠరోగం వచ్చింది వాడికి. అందుకనే వాడిని ఆ సమాధుల్లో సమాధి చేయకుండా వాడిని బయట ఎక్కడో సమాధి చేసినట్లుగా బైబిల్లో వ్రాయబడి ఉంది. కుష్ఠరోగం వచ్చింది అంటే కుష్టు చాలా భయంకరమైనది. కుష్టు పాపానికి సాదృశ్యం, ఈ వ్యాపార సంబంధమైన విషయాలకు సాదృశ్యం. గనుక వాడు ఎలా బతికినా సరే, చాలామంది కూడా ఏం చేస్తారు, క్రైస్తవులు అంటారు కానీ వాటిలో ఆత్మీయ జీవితం ఏముండదు, మారు మనసు రక్షణ ఉండదు వాడికి, ఏముండదు. వాడు చచ్చిపోతాడు, వాడి పేరు పాస్టరు పీటరు లేకపోతే అబ్రహాము ఏదో ఉంటుంది పేరు. వాడిని తీసుకొచ్చేసి బరియల్ గ్రౌండ్లో సమాధి చేస్తారు. అయితే దేవుడు దానికి సమ్మతించడు. మీరందరూ ఏకమైపోయి బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేసుకొని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి స్థలం అడిగి నాలుగు ఎకరాలు సంపాదించుకొని దాంట్లో సమాధులు చేసుకోవచ్చు. ఆ సమాధుల మీద పెద్ద పెద్ద సిలువలు పెట్టుకోవచ్చు మీరు. కానీ దానివల్ల ఏ మాత్రం కూడా ఉపయోగము లేదు. సమాధుల మీద సిలువలు పెట్టిన వాళ్ళందరినీ యేసు ప్రభువు తీసుకెళ్ళడు కానీ రేపు రెండవ రాకడలో ఎత్తబడరు. కానీ వాళ్ళు తీర్పు కొరకు ఎత్తబడతారు, నరకానికి వెళ్ళిపోతారు వాళ్ళందరూ. ఎవరైతే యేసు ప్రభు చెప్పి చెప్పినట్లుగా చేశారో, ఒకటి యూదుల యొక్క మత గ్రంథం ఆదికాండం నుంచి మలాకి వరకు. అయితే తోరాలో ఏమైతే వ్రాయబడిందో, అంటే మోషే గారు ఏం ధర్మశాస్త్రంలో ఏమని రాశారో వాటిని నిర్వహించాలి. రెండోది నబీంలో ప్రవక్తల యొక్క గ్రంథంలో ప్రవక్తలు ఏది చెప్పారో దాని ప్రకారంగా వారు జీవించాలి. అది యూదుల యొక్క మత గ్రంథం. యూదులకు మాత్రమే ధర్మశాస్త్రము, ప్రవక్తల యొక్క గ్రంథాలు. కానీ క్రైస్తవులైన వారికి యేసు ప్రభు చెప్పిన మాటలు, రెండవది, అపోస్తులు చెప్పిన మాటలు మనకి కనిపిస్తాయి. సువార్తల్లో ఉన్న మంచి మాటలు, ఇంకా అపోస్తులు రాసిన పత్రికల్లోని మంచి మాటలను తీసుకొని వాటి ప్రకారంగా మనకు జీవిస్తే మనం చచ్చిపోయి ఎక్కడ పారేసినా సరే, పులులు సింహాస పులులు తినేసినా, సింహాలు తినేసినా, ఎలుగుబంట్లు తినేసినా, యాక్సిడెంట్లో చచ్చిపోయినా, మురిగి కంపు కొడుతున్నా, ఈ పురుగులు పట్టేసినా, ఏది జరిగినా సరే, ఆ అగ్నికి ఆహుతైపోయినా, ఫైర్ యాక్సిడెంట్లో చచ్చిపోయినా, ఆ విధంగా ఏది జరిగినా సరే వాడు పరిశుద్ధుడైతే, దేవుని నమ్ముకున్నట్లయితే, దేవుని వాక్య ప్రకారంగా జీవించేవాడైతే వాడు తప్పనిసరిగా వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవములోకి దాటి ఉన్నాడు. వీడి తీర్పు లేదు, వీడికి డైరెక్ట్గా పరదేశికి వెళ్ళిపోతాడు. పరదేశి నుంచి మళ్ళీ డైరెక్ట్గా పరలోకానికి వెళ్ళిపోతారు. ఏమండి అయ్యగారు, ధవళ సింహాసనం ఉంటుంది, ఎడం పక్కనేమో మేకలు ఉంటాయి, కుడి పక్కనేమో గొర్రెలు ఉంటాయి. అంటే మేకలు అంటే దుర్మార్గులు అనమాట. తాగి తందనాలు ఆడినోళ్ళు, దెబ్బలాట్లు, పోట్లాట్లు, నరహత్యలు, ఆ మర్డర్ కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళు జైలు, కొంతమంది జైలుకి వెళ్ళిపోతారు. ఏ నేరం చేయకపోయినా కొంతమంది జైలుకి వెళ్తారు. అది అది లోకం తీరు. లాయర్స్ ఉన్నది ఎందుకు అంటే నీతిమంతుని మీద నిందలు వేసి దోషిగా తీర్చి వాడిని జైల్లో పెట్టడమే వాడి యొక్క ఉద్యోగం. కానీ జ్యుడిషియల్ అంటే ఏంటంటే న్యాయమైన తీర్పు తీర్చాలి. అందుకే న్యాయదేవతకి కళ్ళు కప్పేస్తారు, ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుందో నువ్వు చూడకూడదు. రెండోది, అక్కడ తీర్పు ఏం జరుగుతుందో, సాక్షులు ఎవరు వస్తున్నారో అది కూడా నువ్వు వినకూడదు. అందుకని చెవులకి కళ్ళకి గంత కట్టేసి ఉంటుంది, నల్ల గుడ్డ, ఆ విధంగా అనమాట. అందుచేత క్రైస్తవ క్రైస్తవుడైన వాడు క్రీస్తును పోలి జీవించాలి, క్రీస్తు వలె నడవాలి. అందుకనే చాలా విషయాలు ఉంటాయి చెప్పుకోవడానికి. అస్సీలు అనేవాళ్ళు ఉంటారు బైబిల్లో. అస్సీ అస్సీలు, రెకాబీలు అంటారు వాళ్ళని. వాళ్ళే యెహోనాదాబు యెహోనాదాబు యొక్క వారసులు అనమాట. వాళ్ళు చాలా పవిత్రమైన జీవితాన్ని జీవించారు. తమ కొరకు ఇండ్లు కట్టుకోవటం కానీ, తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోవటం కానీ, ద్రాక్షారసాన్ని త్రాగడం కానీ, పొలాలు కొ కొనటం కానీ, వ్యవసాయం చేయటం కానీ అవేవి లేవు. కానీ ఈవేళ మేము దేవుని సేవకులం, దేవుడి కొరకే మేము పుట్టాము, దేవుడి కొరకే మేము పెరుగుతున్నాం అనే వాళ్ళు చాలామంది స్థలాలు కొనేశారు, పొలాలు కొనేశారు. అబ్బో విలాసవంతమైన జీవితాలు వారు జీవిస్తున్నట్లుగా మనం చూస్తాం. ఇది దేవుడు చెప్పిన విధానానికి విరుద్ధమైనది.
అందుచేత ఇక్కడ యేసు ప్రభు వారు ప్రజలకు బోధించడానికి వెళ్ళి పడవెక్కి కూర్చొని వారికి బోధించారు. ఏం బోధించారు అనేది తర్వాత ఎపిసోడ్లో మనం తెలి తెలుసుకుందాం. షాలోమ్.